రైట్, ఒకసారి మనం ఫస్ట్ నరేష్ గారితో మాట్లాడదాం.
సీనన్న
నరేష్ గారు, మొట్టమొదటిగా అల్లు అర్జున్ అరెస్ట్ ను ఖండించింది కేటీఆర్ గారు. ఏంటి కుట్ర కోణం దాగుందని అంటున్నారు, రేవంత్ రెడ్డి కక్షపూరితంగానే ఈ రకంగా చేశారని అంటున్నారు. అలాగే హైడ్రా విషయంలో జరిగినప్పుడు కొన్ని మరణాలు మనం సంభవించడం చూసాం. ఆ మరణాలకి కారణం రేవంత్ కాదా? మరి రేవంత్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు అని కూడా ఆయన సూటిగా ప్రశ్నించారు ట్విట్టర్ వేదికగా. దీనిపై మీ సమాధానం?
ఇప్పుడు రోజా గారు, తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, తిక్కలోడు తిరునాళ్ళ పోతే కొండ ఎక్కి దిగిండట.
యా
ఇదే పని ఉన్నట్టుగా అసలు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు స్పందించినట్టుగా మీరే చెప్పారు. ఏం చెప్పారు? ఆ చట్టం తన పని చేస్తుంది, నాకు సంబంధం లేదు చెప్పి. ఈ తెలంగాణ హోమ్ మినిస్టర్ ఎవరండి? తెలంగాణ హోమ్ మినిస్టరే అరెస్టుల మీద నాకు సంబంధం లేదు మాట్లాడుతున్నారంటే పరిపాలన ఎక్కడ పోతుంది, తీరు ఎక్కడ పోతుంది, ప్రభుత్వాలు ఎక్కడ పోతున్నాయి, ఏ రకంగా అరెస్ట్ చేస్తా ఉన్నాయి? విచిత్రం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి భాస్కర్ ఎవరైతే ఉన్నారో, నేను మళ్ళీ ఫాలో అప్ చేయలేదు, తర్వాత నేను అరెస్ట్ అవసరమైతే కేసుని విత్డ్రా చేసుకుంటా అని చెప్పి వారు మాట్లాడతారు. కానీ వీరు మాత్రం వారు ఏమనగా చేర్చేసి కేసు ఫైల్ చేసి వెంటనే రిమాండ్ పంపించేసి ఆ బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపులు లాక్కొని తలుపులు తీసి లాక్కొని మనిషిని తీసుకొని రావడము, తర్వాత గాంధీలో టెస్టులు చేపించడము, ఈ రకమైనటువంటి ఫార్మాలిటీస్ ఏవైతున్నాయో ఏం ఏం అవసరం చెప్పండి? ఏ రకంగా దీన్ని చేస్తామని చెప్పండి. ఒక నేషనల్ అవార్డు గ్రహీత అతను, ఒక జాతీయ నటుడు అతను, అతను అరెస్ట్ చేసే తీరు ఈ రకంగానే ఉంటుందా? ఈ రకంగా చేసే ప్రభుత్వం యొక్క మన తెలంగాణ ప్రతిష్ట ఏ రకంగా ఉంటుంది? ఒక సినీ ప్రముఖులని వాడి ప్రకారంగా ఏం తప్పు ఉంది దాంట్లో? ముఖ్యంగా చెప్పాల్సిందంటే ఎస్, జరిగిపోయిన దాన్ని ఎవరైనా ఖండించాల్సిందే. ఆడ జరిగిన బాధాకరం, దానికి ఎవరిని బాధ్యులు చేస్తా ఉన్నారు వీళ్ళు? ఏ రకంగా బాధ్యులు చేస్తా ఉన్నారు? గతంలో జరిగినటువంటి ఎవరిని బాధ్యులు చేసిరు, ఎవరిని అరెస్ట్ చేసిరు? ఈ రకంగా ఇమ్మీడియట్ గా వెళ్ళి అరెస్ట్ చేసి జైలుకి ఎవరు పంపి చెప్పండి. ఇవన్నీ కాకుండా అన్నిటికంటే ఇక లోపల కుట్ర ఏంటంటే, నిన్న లగచర్ల బాధితులకు హార్ట్ అటాక్ వస్తే హార్ట్ పేషెంట్ ను కూడా బేడీలు వేసి గొలుసులతో కట్టేసి హాస్పిటల్ తీసుకుపోయి చూపించిన సందర్భాన్ని ఈ రోజు రైతులంతా వ్యతిరేకిస్తా ఉంటే, తెల తెలంగాణ ప్రజానికం అంతా చూస్తా ఉంటే, ఈ రోజు కావాలని ఒకటి మళ్ళీ క్రియేట్ చేసి అల్లు అర్జున్ మీద ఏదో మరి కుట్ర ఉందా ఏముందా అనేది తేల్చాల్సిన అవసరం ఉంది. మరి పార్టీలు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. మేమైతే అంటా ఉన్నాం, వాళ్ళ అరెస్ట్ తీరు మాత్రం మేము ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాం. మా నాయకులు ఖండించారు, మా నాయకులందరూ ఖండించారు. కానీ ఏదైతే వీరు అరెస్ట్ చేసిన తీరు కానీ, ఏదైతే వారు వ్యవహరిస్తున్న తీరు కానీ, వారు ఎక్కడా కూడా ఒక ప్రభుత్వ పరంగా ప్రభుత్వాలు చే అంటే ఒక ఒక ప్రభుత్వం వహించే తీరుగా మనం మంచి విధంగా ఇక్కడ మనం కనిపించట్లేదు. కాబట్టి ఈ యొక్క బెయిల్ మంజూరు చేయడం కూడా మేము స్వాగతిస్తా ఉన్నాం, ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ రకంగా అక్రమ అరెస్టులు
నరేష్ గారు, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్పేది ఏంటంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది, ఎందుకు పోలీస్ నిబంధనలకు విరుద్ధంగా ఆ రోజు ప్రీమియర్ షోకు ఆయన కనుక వెళ్ళి ఉండకపోయి ఉంటే ఒక ప్రాణం పోయేది కాదు కదా, ఆ ప్రాణం ఖరీదు మరి చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది కదా అని అంటున్నారు.
చట్టం తన పని తను చేసుకోకపోతే చట్టం అంటే ఎవరండి? ప్రభుత్వాలు కదా.
ప్రభుత్వం హోమ్ మినిస్టర్ ఎవరు? చట్టం పరిధిలో రారా? ముఖ్యమంత్రి ఎవరు? చట్టం పరిధిలో రారా? ఇవన్నీ వాళ్ళు తెలియాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే, దీనిలో దాగున్న విషయం ఏంటంటే, ఆ సంధ్యా థియేటర్ అనే వాళ్ళు రెండో తారీఖు రోజే వారు వాళ్ళకు పర్మిషన్ కోసం అప్లై చేసుకోవడం జరిగింది. అల్లు అర్జున్ గారు వస్తా ఉన్నారు, సో మాకు ప్రొడక్షన్ కావాలి అని చెప్పి వాళ్ళు అప్లై చేసుకున్నారు. కానీ ఫెయిల్యూర్ ఎక్కడ జరిగిందండి? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? ఈ ప్రభుత్వ వైఫల్యం మనరా? అక్కడ ఎందుకు వాళ్ళకు ప్రొడక్షన్ చేయలేకపోయారు? ఎందుకు వాళ్ళకు ప్రొడక్షన్ ఎందుకు ఇవ్వలేకపోయారు? ఇప్పుడు ప్రొడక్షన్ ఇవ్వకుండా చేసింది వీళ్ళు. అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీస్ తప్పిదాన్ని ఈ రోజు ఒకరి మీద చూపించేసి అరెస్ట్లు చేస్తా ఉంటే ఏ రకంగా పోతా ఉంది? నేను ఇంతకుముందే చెప్పాను, చాలా సందర్భాలు చెప్పా చెప్పాము. లగచర్లలో కలెక్టర్ దారి తప్పించారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ అధికారుల మీద చర్యలు తీసుకోకుండా, అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసుల మీద చర్యలు తీసుకోకుండా, అక్కడ రైతుల్ని ఏ రకంగా అయితే అరెస్ట్ చేసిర్రో ఇక్కడ కూడా అక్కడ వైఫల్యానికి కారణమైంది ఏమీ తెలుసుకోకుండా కేవలం అల్లు అర్జున్ గారి మీద చేయడం అనేది ఖచ్చితంగా దీన్ని ఖండించాల్సిందే, దీని మీద చర్చ జరగాల్సిందే. కాబట్టి ఇప్పుడు ఏ నాయకుడు వెనకాల ఏం చేస్తా ఉన్నంటే గతంలో చాలా సందర్భాలు, ఈరోజు నేను చెప్పడం కాదు, సోషల్ మీడియా జరుగుతా ఉన్నాయి, నడుస్తా ఉన్నాయి.
రైట్
మరి మీ గురుగారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గతంలో ఆ పుష్కరాలకు పోయినప్పుడు, వాటికి పోయినప్పుడు సందర్భాల్లో ఇరవై ఎనిమిది మంది ఎనిమిది మంది చాలా చోట్ల చనిపోయారు కదా. మరి అక్కడ ఎక్కడ కేసులు పెట్టలేదే, ఎక్కడ వాళ్ళని అరెస్ట్ చేయలేదే?
రైట్
ఎందుకు వీరి విషయంలో జరుగుతా ఉంది? వీరి వెనక కుట్ర కోణం ఏంటి? అంటే కావాలని ఫ్యామిలీ మీద కక్ష కట్టుకొని చేస్తా ఉన్నారా? లేదు అంటే లగచర్ల సంఘటనలు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి హైడ్రా సంఘటనలు, లేకపోతే ఇట్లా బాధితుల సంఘటనలు, మరి ఇవన్నీ నిజంగా చేసినట్లయితే ఒక్క నిమిషం అండి, నిజంగా
నరేష్ గారు నరేష్ గారు ఒక్క ఒక్క నిమిషం నరేష్ గారు, ఇప్పుడు ఇప్పుడు మీరేమో బెడ్రూమ్ అరెస్ట్, బెడ్రూమ్కి వెళ్ళి మరీ అరెస్ట్ చేశారు, అది ఏ మాత్రం కూడా పద్ధతి కాదు అని చెప్పేసి మీరు అంటున్నారు. కానీ ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం పాలనలో రేవంత్ రెడ్డి, మీకు గుర్తుండే ఉంటుంది ఆ ఇన్సిడెంట్, బెడ్రూమ్లో నుంచి ఆయన్ని లాక్కొచ్చి మరీ అరెస్ట్ చేసినటువంటిది బీఆర్ఎస్ పార్టీ కాదా ఆ రోజు?
రేవంత్ రెడ్డి అరెస్ట్ చేసిన ఏమంటారా ఆ రోజా గారు?
కోదండరాం కోదండరాం ఇంటి తలుపులు వలగొట్టిరు.
ఆ రోజు ఆ రోజు యాభై లక్షల రూపాయల బ్యాగుతో ఓటుకు నోటు కోసం డైరెక్ట్ గా దొరికిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు.
కోదండరాం ఇంటి తలుపులు వలగొట్టిరు.
తర్వాత ఎవరైతే ఇండ్ల మీద వేసి డ్రోన్ కెమెరాలు ఎగిరేపించి చేసిన డైరెక్ట్ గా ముద్దాయి అతను. కాబట్టి ఆ కేసు ఈ కేసు ఎట్లా సమానం అయితే చెప్పండి? డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయిన వారిని అరెస్ట్ చేయకుండా ఏం చేస్తారు చెప్పండి? ఇక్కడ డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది అల్లు అర్జున్ గారిది. ఒకవేళ కనిపించిన అరెస్ట్ చేసే తీరు అదే రకంగా ఉంటుందా?
రైట్ ఓకే రైట్ శ్రీనివాస్ గారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు, టీడీపీ పార్టీ ఎలా చూస్తోంది అల్లు అర్జున్ అరెస్ట్ వ్యవహారాన్ని?
రోజా గారు, మొదట మీకు అలాగే మన రాజ్ టీవీ ప్రేక్షకులు.